నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
24 గంటలు ఇక్కడ మొన్న అంత దూరం ఎందుకు? మొన్న మనం వారం 15 నెలల క్రితం కలిసాం, మనం హైదరాబాద్లో కలిసాం. మరి కలిసినప్పుడు అందరూ హాయ్ హాయ్ అంటారు, వెళ్ళిపోతారు కదా. గురుస్వామి పిలిచి, ఏం గురుస్వామి ఎట్లా ఉన్నారు అని చెప్పేసి.
ఆస్త చెప్పింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. దాంట్లో అన్నదానాలు చేశారు. తర్వాత మన పాటల పోటీలు అక్కడ మొత్తం గ్రామ సభ కూడా చేశారు. ఆ కార్యక్రమాలు పెళ్లి కాదు అన్నట్టుగానే ఒక రెండు మూడు పెళ్ళిళ్ళు ఒకేసారి జరిగినట్టు అనిపిస్తుంది. ఒక పెళ్ళి అని అంటాం, మేము వచ్చేటప్పటికి అక్కడ మా కార్లు పెడతానికి కూడా జాగ్రత్త అట్లా వచ్చి చక్కగా ప్రశాంతంగా చూసి వచ్చాం. అంత బాగా జరిగింది. సేవా కార్యక్రమంలో అనద్దు కానీ అయ్యప్ప ప్రచార సమితి మాత్రమే, దీన్ని మాత్రమే ప్రశాంతంగా చేస్తారు. అన్ని కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఇంకా యూత్ స్టాఫ్ అందరూ వచ్చారు. వారంతా ఇంకా బాగా సేవ చేస్తారని మేము ఆశిస్తున్నాం.